ఈ ఉదయకాలపు ఆరాధనలో కూడి వచ్చిన మీకందరికీ, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ పక్క వారికి మీ కుడి చేయి అందించి అందరూ కూడా ఈ మాట చెప్పాలని కోరుచున్నా. మీ పక్కనున్న వారికి మీ కుడి చేయి అందించి, నీవు అన్ని విషయములు ఆశీర్వాదకరముగా ఉందువు. నీవు అన్ని విషయములలో ఆశీర్వాదకరముగా ఉందువు. ఈరోజు దేవుడి మనందరికీ ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నీవు అన్ని విషయములలో, ఒక్క విషయంలో కాదండి, అన్నిటిలో నీ కలిగిన వ్యాపారంలో అవ్వచ్చు, నీ కలిగిన సంతానంలో అవ్వచ్చు, నీ కలిగిన చేతి పనులు అవ్వచ్చు, నీకు కలిగిన సమస్తములో కూడా నువ్వు ఆశీర్వాదంగా ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనములో, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయంలోనూ యెహోవా అతనిని అబ్రహామును ఆశీర్వదించెను. అన్ని విషయంలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అన్ని విషయములలో దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనకంటూ కొన్ని ప్రత్యేకతలు ఉండాలండి. అబ్రహాం కలిగి ఉన్న ప్రత్యేకతలు ఈ దినాన దేవుడు మనకందరికీ కలిగి ఉండాలని కోరుచున్నాడు. ఈరోజు మన పక్క వారు చెప్పాం కదా, నువ్వు అన్ని విషయాలు ఆశీర్వాదకరంగా ఉంటావని. ఆ ప్రత్యేకతలు పక్క వారికి ఉండాలి, మనకు ఉండాలండి. మనకు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాగ్దానం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన కలిగిన సమస్తల్లో కూడా నెరవేరుతుంది. ఏమిటి అంటే, అబ్రహాం తన లైఫ్లో నేర్చుకున్న మొదటి సత్యం ఏంటంటే, తన జీవితమును ప్రత్యేకంగా జీవించాలండి. అంటే అందరితో మిళితమైన స్వభావం కాకుండా, అందరితో నాకు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క పద్ధతులు కావాలి, దేవుడు కావాలి అన్న రీతిగా కాకుండా, తన లైఫ్లో ఒక ప్రత్యేకత, తన జీవితంలో ఒక ప్రత్యేకత, అంటే చూడగానే ఇతడు దేవుని బిడ్డ అన్న రీతిగా తన జీవితాన్ని మలుచుకున్నాడండి. అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు ఉంటే వెచ్చగానే ఉండండి, లేక చల్లగానే, కానీ నిలువెచ్చగా ఉండదు అంటారు. కొందరు మనము అటు ఇటు కలిగి ఉంటామండి. అంటే ఇటు అన్ని ఆచారాలు ఆచరిస్తాము, అక్కడ అన్ని పద్ధతులు చేస్తాం. ఆ రీతిగా కాకుండా దేవుడు మన నుండి ఆశించేది మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలండి.
ఈ లెంట్ డేస్ పాలన చేస్తున్న వారిలో కానీ, మన యొక్క జీవితంలో మనం ప్రతి దినము దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు కానీ, ఈరోజు మన జీవితంలో ప్రత్యేకత దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు అన్ని విషయములలో, ఒక్క విషయంలో కాదు, అన్నిటిలో నువ్వు ఆశీర్వాదకరంగా, నీ కుటుంబానికి నువ్వు దీవెనకరంగా, నీ కుటుంబానికి ధన్యకరంగా ఉండాలి అంటే మన లైఫ్లో మనం సెపరేటెడ్గా ఉండాలండి, ప్రత్యేకత కలిగి ఉండాలి. అంటే మన జీవితంలో ఆశీర్వాదాలు దేవుని యొక్క సన్నిధిలో మనకు రావడానికి మన లైఫ్లో దేవుడు చూసేది ప్రత్యేకత. అబ్రహాము తన లైఫ్ చూడండి, దేవుడు పిలిచాడండి, నీ ఇంటిలోంచి, నీ కుటుంబంలోంచి, నీ బంధువుల యొద్ద నుంచి నువ్వు ప్రత్యేకించి నువ్వు బయటికి రమ్మన్నాడు. కుటుంబంలోంచి బయటికి రావడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఆది కాలంలో అయితే మరీ కష్టం. నేను చూపించే దేశాన్ని వెళ్ళిపో, నీ ఇంట్లోంచి నీ బంధువులు అందరి దగ్గర నుంచి నువ్వు బయటకు వచ్చి నేను ఎక్కడికైతే వెళ్ళమని చెప్తున్నా అక్కడ బయలుదేరి వెళ్ళంటే అబ్రహాం ఇంకేం మాట్లాడకుండా బయలుదేరుస్తాడండి. అక్కడ ఏడు ఆశీర్వాదాలు మనం చూస్తాం పన్నెండో అధ్యాయంలో. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన మొదటి సత్యము, మన లైఫ్లో ఎప్పుడు కూడా ప్రత్యేకత అనేది కలిగి ఉండాలండి. మన మన యొక్క కుటుంబ సభ్యులు కానీ, మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ చూడగానే చెప్పాలి, ఈ బిడ్డ ప్రత్యేకత కలిగిన వాడు, ఈ బిడ్డ దేవుని కోసం నిష్ఠగా జీవించిన వాడు, ఈ బిడ్డ ప్రార్థన పరుడు, ఈ బిడ్డ దేవుని యొక్క సన్నిధిలో అధికమైన సమయం వెచ్చించిన వాడు. ఈ రీతిగా మన గురించి సాక్ష్యం ఇవ్వగలిగితే మనకు దేవుడు చెప్పిన యొక్క వాగ్దానము నెరవేరడానికి అది అవకాశం ఉంటుందండి. రెండు, అబ్రహాము రెండు రెండు లక్షణం ఏంటంటే, ఒకటి ప్రత్యేకత కలిగి జీవించాడు. రెండు లక్షణము ఆయన జీవితంలో నేర్చుకున్నది ఏంటంటే ప్రతి విషయంలో కూడా దేవుని పైన ఆధారపడ్డాడండి. ఏది కూడా తన యొక్క సొంత ఒపీనియన్, సొంత నిర్ణయాలంటూ లేవు. అన్ని విషయాలు కూడా దేవునిపైనే ఆధారపడ్డాడు. మీరు చూడండి, ఆది కాండంలో ఎక్కడ చూసినా సరే దేవుని కోసం ఒక బలిపీఠమును కట్టి, దేవుని కోసం ఒక బలిపీఠం కట్టి, దేవునితో మాట్లాడి దేవుడు చెప్పింది చేశాడండి ఆయన. ఈరోజు మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన రెండో సత్యం ఏంటంటే, మనం ఎవరిపైన ఆధారపడుతున్నాం, మనం ఎవరిపైన మన బేస్ అవుతున్నాం, మన బేస్మెంట్ ఏది? మన ఇల్లు కట్టడానికి ఒక బేస్మెంట్ చేస్తారండి, ఇల్లు కట్టడానికి ఒక బేస్మెంట్ ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా మన ఆధారభూతుడు ఎవరు, మన డిపెండెన్స్ ఎవరు, మనం ఎవరి మీద డిపెండ్ అవుతున్నాం? ఈ లోకంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కొక్కరి మీద ఆధారపడతారండి. భార్య భర్త మీద ఆధారపడుతుంది, వృద్ధాప్యంలో ఉన్న తల్లు తల్లిదండ్రులు బిడ్డల మీద ఆధారపడతారు, బిడ్డలు తల్లిదండ్రుల మీద ఆధారపడతారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఎవరొక్కరి మీద ఆధారపడుతూనే వస్తారండి. ఈరోజు పరిశుద్ధైన దేవుడు మనకు నేర్పే సత్యం ఏంటంటే, మనము ఎవరి మీద ఆధారపడుతున్నాం? నువ్వు ఆధారపడిన దాన్ని బట్టే ఉంటుందండి.
మనం ఎవరి మీద అయితే ఆధారపడుతున్నామో ఆధారపడిన దాన్ని బట్టి మన జీవితంలో ఆశీర్వాదం ఉంటాయి. ఒక వ్యక్తి దేవునిపైన ఆధారపడడం నేర్చుకున్నవాడు ఎప్పుడు కూడా ఆశీర్వాదవంతం ఉంటాడు కానీ దేవునికరంగా ఉంటాడు కానీ మరి వేరే రీతిగా ఉండడని. అందుకే కీర్తనగా రాస్తారు ముప్పై నాలుగు కీర్తన ఐదు వచనములో, వారు ఆయన వైపు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపోను. దేవునిపైన ఆధారపడినాడు ఈ లోకంలో సిగ్గుపడడు, అవమానపడడు అండి. అబ్రాహాం కలిగిన మొదటి లక్షణము ఏంటమ్మది? ప్రత్యేకంగా జీవించాడు. రెండో లక్షణము దేవుని పైన ఆధారపడ్డాడండి. మూడో లక్షణము దేవునికి మొట్టమొదటి స్థానము ఇచ్చాడండి. మనం ఎలా చెప్పుకున్నాం పాస్టర్ గారు అంటే, నీకు నీ కొడుకు కావాలో దేవుడు కావాలో కోరుకున్నప్పుడు నా కొడుకు కన్నా నువ్వే కావాలని చెప్పి దేవుని కోరుకున్న వ్యక్తి అండి అబ్రహాం. మనం మొదటి స్థానం ఎవరికి ఇస్తున్నాం? ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో దేవుని యొక్క సన్నిధిలో మనందరం కూడా తల్లిదండ్రులు ఉంటున్న మనందరం కూడా మొదటి స్థానం ఎవరికి ఇస్తున్నామో దాన్ని బట్టి ఆశీర్వాదం ఉంటాయండి. కొంతమంది యజమానులకి ఇస్తారు, కొంతమంది యజమానులకి ఇస్తారు, కొంతమంది బిడ్డలకు ఇస్తారు. అంటే నేను ఇవ్వద్దు అని అనట్లేదు, కానీ అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ముందు మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. తర్వాత నీ కుటుంబం, తర్వాత నీ భర్త, తర్వాత నీ యజమాని, తర్వాత నీకు టోటల్గా ఏదైనా చేయి. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు దేవునికి ఇవ్వాల్సిన స్థానం ఆయనకి ఇవ్వాలండి. నీ ఫస్ట్ ప్రియారిటీ, నీ మొదటి స్థానము దేవునికి ఇవ్వాలి. అబ్రాహాము ఇస్సాకును దేవుని కన్నా అధికంగా ప్రేమించాడు, కానీ దేవుడు అడిగినప్పుడు మాత్రము నాకు నా కొడుకు కావాలనలేదండి, నువ్వు నాకు కావాలన్నాడు. ఈరోజు మన మొదటి స్థానం బట్టే ఆశీర్వాదాలు ఉంటాయి. యేసయ్య కూడా చెప్పారు కదండి, మీరైతే ఆయన రాజ్యము నీతిని మొదట మొదట వెతుకుని అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడి, ఏవన్నీ ఈ ఆశీర్వాదాలు అన్నీ అనుగ్రహించబడును. మన మొదటి స్థానము అంటే నేను ఉదయం లేవగానే మన తలంపులోనికి రావాల్సింది, మన ఊహల్లోకి రావాల్సింది, నా దేవుని యొక్క సన్నిధిలో నేను గడపాలి, నా దేవుని యొక్క సన్నిధిలో నేను మోకరించాలి, నా దేవునికి నా కుటుంబాన్ని సమర్పించాలి, నా దేవునికి నాకు కలిగిన సంపదను సమర్పించాలి. అంటే నువ్వు దేవునికి అప్పగింతలు ఎప్పుడైతే చేస్తూ ఉంటావో ఆశీర్వాదాలు ఆ రీతిగా ఉంటాయండి. యోబు అరుణోదయం లేచి దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరిని ప్రార్థించాడటండి. తన బిడ్డలో పాపం చేసి, తన బిడ్డలో దో అంటే దేవునికి దూరం అయిపోయారేమో, అవిధేయత కలిగి ఉన్నారేమో అని ప్రతిరోజు కూడా ప్రార్థన చేశాడట. అంటే ఇంట్లో మొట్టమొదటి యాజకుడు ఎవరు అంటే యజమానుడే. మొదటి యాజకుడు ఎవరంటే యజమానుడే, యజమానురాలే. మన ఇంటికి మన కుటుంబానికి మనమే యాజకులమే అన్నామండి. అంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే నీ బిడ్డను దేవునికి అప్పగిస్తూ రావాలి, నీ బిడ్డను దేవునికి సమర్పిస్తూ రావాలి. వాళ్ళ జీవితంలో ఆశీర్వాదం పొందాలన్నా, ఆరోగ్యవంతులుగా ఉండాలన్నా, క్షేమం విస్తరించాలన్నా నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయకుండా ఆశీర్వాదం రావండి.
అంటే నీ మొట్టమొదటి స్థానం ఎవరికి ఇస్తున్నావు? మన కుటుంబాలక, మన వ్యాపారాలక, మన కలిగి ఉన్న వాటిగా? పేతురు నీ యొక్క సమస్తను విడిచిపెట్టి నన్ను వెంబడించానంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు నాకు ఇవ్వాల్సిన స్థానం నాకు ఇవ్వయ్యా, నాకు మొట్టమొదటి స్థానం నాకు ఇవ్వు, నాకు మొదటి స్థానం ఇచ్చి తర్వాత నీ పన్ను చేయి. ఈరోజు మన జీవితంలో ఆశీర్వాదాలు పోగొట్టుకోవడానికి ఆశ చాలా ఇంట్లో, చాలా కుటుంబాల్లో దేనికి మనము ఆశీర్వాదాలు ఉండట్లేదు అంటే అది దేవునికి ఇవ్వాల్సిన స్థానం దేవునికి ఇవ్వట్లేదండి. సంపాదిస్తున్నాం, కష్టపడుతున్నాం, విపరీతమైన ఆస్తి, విపరీతమైన సంపద వస్తుంది, కానీ అది నిలవదండి. ఎందుకు అంటే నువ్వు దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని నువ్వు దొంగిలించేస్తున్నావు, దేవునికి ఇవ్వాల్సిన ప్రియారిటీని దొంగిలించేస్తున్నావు. ఈరోజు దేవుడు అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదించెను. మరి మనం ఎందుకు మనం ఎందుకు ఆశీర్వాదం పొంది కూడా ఆశీర్వాదం లేకుండా ఉంటున్నాం? దేవుని పొంది కూడా దేవుని లేకుండా ఉంటున్నాం. అంటే అబ్రహాం యొక్క జీవితానికి మన జీవితానికి ఏంటి వ్యత్యాసం అంటే, అబ్రహాము దేవునికి ఇవ్వాల్సిన స్థానం దేవునికి ఇస్తూ తన లైఫ్లో కాపాడుకుంటూ వచ్చాడండి. మనము సరిగా కాపాడుకోలేకపోతున్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యంతో మాట్లాడుచున్నాడు. మరొక సత్యం ఏంటంటే, అబ్రహాం గారి జీవితంలో తన యొక్క ఆశీర్వాదం పొందడానికి నాలుగోదిగా తన ఆస్తిని సేవ కోసం ఖర్చు పెట్టాడండి. చూడండి, పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం చదవనమ్మా. ఆది కన్నా పద్దెనిమిది మొదటి వచనం. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి. అతడు వారిని చూచి నేలబట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్ష నా మీద ఉన్న యెడల నీ దాసుని దాటిపోవద్దు. చాలమ్మా. ఇక్కడ మనం గమనించినప్పుడు అబ్రహాము సేవ కోసము తన సొమ్మును వెచ్చించాడండి. పాస్టర్ ఈ వచనంలో సేవ ఎక్కడుందని చెప్పి మీరు అడగచ్చు. ముగ్గురు దేవదూతలు తన ఇంటికి వచ్చినప్పుడు అబ్రహాము వారెవరో అబ్రహాం చుట్టాలు కాదు, అబ్రహాం బంధువులు కాదు, అబ్రహాము స్నేహితులు కాదు, వారు దేవదూతలు అని చెప్పి దేవుని యొద్ద నుంచే పంపబడిన దేవదూతలను రాయబడిందండి. ఆ ముగ్గురు వచ్చినప్పుడు అబ్రహాము ఎండవేళ మీరు వచ్చారయ్యా, ఈ చెట్టు కింద కూర్చోండి, నేను మీరు కూర్చోండి, నేను మీకోసము ఆహారం సిద్ధపరిచి తీసుకొస్తాను, తిని తృప్తి చెంది మమ్మల్ని ఆస్వాదించి వెళ్ళమన్నాడండి.
అది ఎవరైనా చెప్పగలరంటే, గెస్ట్ వస్తున్నారంటే ఈ రోజులు ఎలాగుందంటే తలుపులు వేసుకున్న రోజులు. ఎవరైనా చుట్టాలు ఎవరైనా ఒక్కరు కనమన్నా సరే మనం వెంటనే తలుపైనా వేసుకుంటాం, లేకపోతే బయటకైనా వెళ్ళే రోజులండి ఈ రోజులు. ఎందుకంటే ఆ యొక్క సత్కార్యము అన్నది ఒక వ్యక్తిని మనం ఆదరించడము, వారిని పట్ల చూడడం అన్నది చాలా కష్టదాయకమైన ఇష్యూ అండి. కానీ అబ్రహాము ఏమాత్రము సంకోచించకుండా ఆ ముగ్గురి కోసం ఒక దూడని తీసుకొచ్చి తన భార్యకి చెప్పి వంట వండించి ఆ ముగ్గురికి పెట్టి అక్కడికి వారిని తృప్తిపరిచి వెళ్ళాడండి. మా ఇంటికి ఇందుకోసమే కదా మీరు వచ్చారంటాడు కింద వచ్చిన వాళ్ళు. అయ్యా మీ ముగ్గురు కూడా మా ఇంటికి ఇందుకోసం కదా వచ్చారంటే మీరు భోజనం చేయడానికి వచ్చారు కదా, మీరు తినేసి వెళ్ళండి అంటాడండి. ఈ దినం దేవుని యొక్క వాక్యం ద్వారా మన దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలు, దేవుడు మనకిచ్చిన ఆస్తి అవ్వచ్చు, సంపద అవ్వచ్చు, ఏదైనా దేవుని పని కోసం ఎప్పుడు కూడా వెచ్చించడానికి మన మన చేతులు కురిచి చేసుకోకూడదండి. బాగా గమనించండి. ఆశీర్వాదం పొందడానికి మూలమైన మెట్టు ఏంటంటే, నేను అనుభవించాను కాబట్టి నేను చెప్పగలనండి. మనం ఎప్పుడైతే దేవుని యొక్క పని విషయంలో మన చేతులు కురిచి చేసుకుంటామో, నేను గ్యారంటీగా చెప్పగలను, ఏనాటికైనా సరే నువ్వు సంపూర్ణమైన ఆశీర్వాదం పొందలేవండి. దేవుని యొక్క పని కోసం కానీ, దేవుని యొక్క కార్యకలాపం కోసం కానీ మన చెయ్యి ఎప్పుడు కూడా ఎలాగ ఉండాలి. సేవ కోసం ఎప్పుడు చేయి చాచే ఉండాలండి. దేవుని యొక్క పని విషయంలో అది సరైన రీతిగా సరైన దానికి ఉపయోగిస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు అని అంటే నువ్వు ముందే ఉండాలి. ఇది మనం నేర్చుకోవాలండి. అబ్రాహాం నేర్చుకున్న సత్యం ఏంటంటే, సేవ కోసము తన యొక్క తనకున్న సొమ్ము, తనకున్న ఆదాయాన్ని వెచ్చించిన వాడండి. ఐదోది, దేవుని యొక్క సన్నిధిలో అబ్రాహాం కలిగిన ఐదో లక్షణం ఏంటంటే విధేయత చూపినవాడు. దేవుని యొక్క సన్నిధిలో విధేయత చూపినవాడు. విధేయత అన్నది మన రక్తనాళంలో మిళితమైపోవాలండి. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు విధేయతను కనపరచాలి. అది ఐదో లక్షణం అండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమ, అబ్రహాము అన్ని విషయములలో దేవుడు అబ్రహామును ఆశీర్వదించెను. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, నీవు అన్ని విషయములలో ఆశీర్వాదకరంగా ఉందువు. నీవు అన్ని విషయంలో ఆశీర్వాదకరంగా ఉంటావు. ఎప్పుడు అంటే ప్రత్యేకంగా జీవితం జీవించినప్పుడు, ఎప్పుడు అంటే నువ్వు దేవుని పైన ఆధారపడినప్పుడు, ఎప్పుడు అంటే దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు, ఎప్పుడు అంటే నీ జీవితంలో దేవుని యొక్క సేవ కోసము నీ సొమ్మును వెచ్చించినప్పుడు, దేవునికి విధేయత చూపినప్పుడు, అన్ని విషయాల్లో కూడా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడండి. అంటే దేవుని ఆశీర్వాదము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధును జయగల మా యేసయ్య నీకు వందనాలు తండ్రి.
ఈ దినాన నీవు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు స్తోత్రం నాయన. వాగ్దానము సొంతం చేసుకున్న ఆయన ప్రభా వెలుటకు మార్గమును సరళం చేయండి. రస నీ మాట సత్యం నాయన, నీ మాట నిజమైనదయ్యా. ఈ ఉదయకాలాన్ని తన ప్రభావ ఊరటనిచ్చే మాట నువ్వు అనుగ్రహించవు, నీకు స్తోత్రాలు. నీవు అన్ని విషయములలో ఆశీర్వాదకరముగా ఉందువు. రస ఈ మాటను సొంతం చేసుకోవడానికి నాయన రస మేము అన్ని విషయాల్లో, మా కుటుంబ విషయంలో కానీ, మా బిడ్డల విషయంలో కానీ, మా చేతి పనులు కానీ, రస మేము చేస్తున్న తన పని విషయంలో కానీ, రస మేము చేస్తున్న వ్యాపార విషయంలో కానీ, రస మేము చేస్తున్న రైతు వారి విషయంలో కానీ, అన్ని విషయాల్లో తన ప్రభా మీరు మమ్మలను ఆశీర్వదించండి. ఆలయంలో కనబడుచున్న ప్రతి ఒక్కరిని ఆయన పేరు పెట్టి చెప్పిన మీ దీవెనలు వారి జీవితంలో కుమ్మరించి మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. వెలుచుండగా నాయన ఈ యొక్క వాగ్దానం తన ప్రభు సొంతం చేసుకొని వారి కుటుంబాలు వారి జీవితాల్లో ఆశీర్వాదకరమైన బిడ్డలుగా ఉండకు మార్గమును సరళం చేసి నడిపించమని యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామ పరిశుద్ధుని గాక, నీ చిత్తంలో నెరవేర్చినట్లు నెరవేరును గాక. మాకు కావాల్సిన మాకు దయచేయండి. మా అవసరమైన చేరుకునవచ్చు మమ్మల్ని సెలవు తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన ప్రతి ఒక్కరి మీద సదాకాలం జీవించి నడిపించి ఆస్వాదించిన గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.